కానీ కొంతమంది దేవుని సన్నిధికి వచ్చి ఎలా ప్రేమిస్తారో తెలుసా? బయటికేమో హల్లెలూయా స్తుతి మహిమ అంతే కదా, ఎల్లప్పుడు దేవునికి ఇచ్చేదము ఇంతే కదా పాడేది. హల్లెలూయా హల్లెలూయా. నేను కూడా ప్రార్థన చేసుకుంటున్నా వదినా, నేను కూడా చేసుకుంటున్నా ప్రార్థన. పరిష్కారం అయింది కదా, అదే అయిద్దని చేస్తున్నా నేను కూడా. కాలా జరగలా, ఇంకా హల్లెలూయా లేదు, స్తుతి మహిమ లేదు. బైకి బయటికేమో పెదవుల మీద, చూపర్లకేమో నేను కూడా నీతో పాటు భక్తి చేస్తున్నాననే కానీ తమ హృదయములో తమ మనస్సులో కొన్ని విగ్రహాలు అలానే ఉంటాయి. పూర్తి పూర్ణ హృదయంతో వాళ్ళు దేవుణ్ణి ప్రేమించరు. సమస్యకు పరిష్కారం కోసం అన్ని గుళ్ళతో పాటు ఇదొక గుడి, హలో, అన్ని మార్గాలతో పాటు ఇదొక మార్గం. వర్కౌట్ అయితే చూద్దాం, లేకపోతే లోపల ఉన్నది బయటోడికి ఎవడికి తెలుసు. తమ మనస్సున్న విగ్రహాలు ఉంటాయి. కొంతమంది అలా చూశాను నేను. అమ్మ నాయన కొన్ని నెలలు వాళ్ళు భజన చేయటం, కొన్ని సంవత్సరాలు భజన చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళ మనసులో విగ్రహాలు పెట్టుకొని, వాళ్ళ మనసులో వేరే వాళ్ళని పెట్టుకొని, యేసు ప్రభు కూడా కొంచెం చోటిచ్చి వేరే వాటికి కూడా కొంచెం చోటిచ్చారు. యేసు ప్రభు దగ్గర వర్కౌట్ కాల, వెంటనే ఇసిరి బయటికి నెట్టి తలుపు గడేశారు. ఆ లోపల ఆల్రెడీ ఉన్నారు చూడు, వాళ్ళ లైన్లో తెచ్చి వాళ్ళకి భజన చేసుకుంటున్నారు. కొంపతీసి ఇక్కడ కూర్చున్న మీలో ఎవరన్నా ఉన్నారా అట్టంటోళ్ళు? ఈ లైవ్లో వినేవాళ్ళు చూసేవాళ్ళు ఎవరన్నా ఉన్నారా ఆ టైప్ వాళ్ళు? హాఫ్ అండ్ హాఫ్ నా పూర్ణ హృదయముతో అంటే నీ పూర్ణ హృదయం అంతటిలో యేసు మాత్రమే ఉండాలి. దేవునికి మహిమ. ఇంకా వేరేది ఏది కూడా నీ అంతరంగంలో ఉండకూడదు. చంపినా బతికించినా ఏం చేసినా యేసయ్యా, గెలిపించినా ఓడించినా మేలైనా కీడైనా నువ్వే అనే స్థిర నిశ్చయత ఏ హృదయంలో ఉంటుందో అది మాత్రమే యేసుకు చెందిన హృదయం. అట్లా కాకుండా తమ మనస్సున్న విగ్రహములను నిలుపుకున్న వాళ్ళు గుర్తుపెట్టుకోండి, ఖచ్చితంగా కొంతకాలానికి వెళ్ళిపోతారు, వెనక్కి వెళ్ళిపోతారు. దేవుడు కూడా జోక్యం చేసుకోడు అలాంటి వాళ్ళ విషయంలో. ఎందుకు చెప్తా ఎందుకు చెప్తా వాళ్ళు ద్విమనస్కులు, రెండు మనసులు గలవారు. రెండవది అస్థిరులు. అస్థిరులు అంటే స్థిరం లేనోళ్ళు. హృదయంలోనేమో అవి కూడా పర్వాలేదు అనుకుంటారు, మళ్ళా యేసు ఇంకొంచెం బెటర్ చూద్దాం వర్కౌట్ అయిద్దామన్నట్టుగా.
కాదు, కాదు, కాదు. తెలియకపోతే తెలుసుకో, యేసును హత్తుకో. ఇక రెండో దాని వైపు నీ దృష్టిని పొరపాటును కూడా పోనీయొద్దు. సదభిప్రాయం లోపల ఉంచుకున్నా కూడా తేడా పడిద్ది, ఏదో ఒకనాడు అటు ఆకర్షింపబడతావు. దేవుడు కూడా జోక్యం చేసుకోలేడు. తమ్ముడు ఇట్రా తమ్ముడు, ఇదేంటి ఆ పక్క పట్టుకో. ఇప్పుడు గమనించండి, సగం ఎవరి చేతిలో ఉంది? జూమ్ చేస్తే కనపడిద్ది నాన్న వాళ్ళకి. సగం ఎవరి చేతిలో ఉంది? తన చేతిలో. సగం నా చేతిలో ఉంది. ఇప్పుడు పూర్తిగా ఆయన తీసుకోగలుగుతాడా? తీసుకోగలుగుతాడా? పూర్తిగా ఆయన తీసుకొని ఏదో ఒకటి చేయాలి దాన్ని అంటే ఏం చేయాలి? సంపూర్ణంగా నేను ఆయనకు అప్పగించేయాలి. ఇంకా దాన్ని ఆయన చిత్త ప్రకారం చేస్తాడు. కానీ కొంతమంది హృదయాలు ఎలా ఉంటాయో తెలుసా? సగమే యేసుకి, సగమేమో వేరే వాటికి. అందితే ఆ ఒడ్డు, లేకపోతే ఈ ఒడ్డు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఎంతమందికి అర్థమైంది? అది పరిపూర్ణ విశ్వాసం, పరిపూర్ణ నమ్మకత్వం, అది పరిపూర్ణంగా యేసును ప్రేమించటం. అలాంటి వాళ్ళకి ప్రభు వల్ల ఏమీ దొరకదు, తేల్చేశాడు. ట్రై చేస్తారు, ఎగిరెగిరి భజన చేస్తారు. మనకన్నా కూడా మనకు అనిపించింది అమ్మ బాబు ఎంత బాగున్నారని. నో షో, వాళ్ళ నోటితో వాళ్ళు చెప్పాలా, ఇదిగో కార్యం జరిగిద్దని నేను వచ్చాను, కానీ కార్యం జరిగినా జరగకపోయినా యేసయ్య వ్యక్తిత్వం నాకు నచ్చింది అని ఎవరంటారో వాళ్ళు స్థిరులు. ఆ వ్యక్తిత్వాన్ని కనెక్ట్ అయిన వాళ్ళు స్థిరులు. అద్భుతాల మీద డిపెండ్ అయ్యి ఆధారపడ్డ వాళ్ళు మాత్రం ఖచ్చితంగా అస్థిరులు. విచిత్రం ఏంటంటే, ఆయన ఇచ్చే వాటి కోసం నేను వచ్చాను, కానీ ఆయన వ్యక్తిత్వం చూసిన తర్వాత ఇచ్చినా ఇవ్వకపోయినా ఆయన చాలు అనుకుంటున్నానక్కా అందనుకో చెల్లి, ఆమె జీవితంలో జరిగేది కార్యం, అతడి జీవితంలో జరుగుతుంది కార్యం, డౌట్ లేదు. ఎంత కార్యమైనా జరిగిద్ది. అట్లా కాకుండా చూద్దామని వచ్చా, మరి ఏం చేస్తాడు యేసు ఆయన అని మైండ్ ఉందనుకో, నేను చెబుతున్నా గ్యారంటీగా ఖచ్చితంగా జరగదు. ఎందుకంటే మనసులో వేరే పెట్టుకుని కొంచెమే యేసు ప్రభు దగ్గరికి ఇచ్చి మిగిలిందంతా వేరే వాటిని అంతరంగంలో పెట్టుకుని యేసు దగ్గరకు వస్తే అది పూర్ణ హృదయం కాదు. పూర్ణ హృదయం కానప్పుడు వాళ్ళు ద్విమనస్కులు, అస్థిరులు. అలాంటి వాళ్ళకి ప్రభు వల్ల ఏమైనా దొరుకునని చెప్పేశాడు యాకోబు పత్రికలో. అందుకే కొంతమందికి నేను ఎగిరెగిరి ప్రార్థన చేసినా జవాబు రాదు. ఏం యేసయ్యా, కొంతమందికి ఏమో దన్మన అద్భుతాలు చేస్తున్నావు, కొంతమందికి ఏమో జవాబు ఇవ్వట్లేదు, ఏంది నాయన అంటే జవాబు ఇవ్వని కారణాలు అనేకం ఉంటాయి. వాటిల్లో ఒక కారణం ఏంటంటే, ఒరే నాయన, వాళ్ళు పూర్ణ హృదయంతో నన్ను సేవించలేదు, నన్ను ప్రేమించలేదు. రొట్టె ముక్క కోసం వచ్చిన వాళ్ళురా. రొట్టె దొరికితే ఉంటారు, దొరకకపోతే సర్దుకుంటారు. ఎందుకురా వాళ్ళ కోసం అంత ప్రెజర్ అవుతున్నావు? నా వ్యక్తిత్వాన్ని చూసి వచ్చిన వాళ్ళు కాదు, వ్యక్తిత్వాన్ని కనెక్ట్ అయిన వాళ్ళు కాదు, నా దగ్గర ఉన్న వాటికి కనెక్ట్ అయిన వాళ్ళు. అస్థిరులు నాయన, స్థిరము లేని వాళ్ళు. నేను ఇద్దామన్నా పొందుకునేంత విశ్వాసం వాళ్ళ దగ్గర లేదు. కాబట్టి ఈ అస్థిరులు ద్విమనస్కులకు దొరకదు, వాళ్ళు పొందుకోలేరు. మరి ఎవరు పొందుకుంటారు? స్థిరులో ఏక మనస్సు గలవారు పొందుకుంటారు. మీలో కొందరు అట్టి వారు ఎట్లాంటి వాళ్ళు అంటే, ఇప్పటికే మీ దగ్గర పరిపూర్ణ విశ్వాసం కొన్ని విషయాల్లో ఉందన్న, అక్కడ తిరిగా ఈ పాయింట్కి ఏ విషయంలో పరిపూర్ణ విశ్వాసం ఉందంటే, యేసు నిజమైన దేవుడు, యేసు వ్యక్తిత్వ సౌందర్యం ఇక దైవం అనబడుతున్న వారెవ్వరికీ లేదు. యేసు వ్యక్తిత్వ సౌందర్యం ఒక్క యేసుకే ఉంది, ఆయనకి సమానులు ఎవరు? ఈ విషయంలో ఇంకా నీకేమన్నా డౌట్ ఉందా చెప్పండి పెద్దగా. కలలోనైనా మరొకరిని తలంచగలవా? అస్సలు కలలో కూడా ఇంకొక దానికి మొక్కుతున్నాడు, కల వచ్చినా నీకు చేతలు పుట్టింది, భయం వేసేది, ఏంది నా నా మైండ్ నేను ఎట్లా వెళ్ళింది ఏంది అని టెన్షన్ వచ్చింది. అంటే కలలో సైతము అన్యులను ఆశించుటకు నీకు మనస్సు లేదు. కలనైనా మెళకువనైనా మధుర స్మృతి నీవేగా, హృది నిను పాడేనుగా, నా గురి నీవే నాదరి నీవే. చాలే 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 చాలు. కొన్ని విషయాల్లో ఆయన మీద మీకు పరిపూర్ణ విశ్వాసం ఉంది, కొన్ని విషయాల్లో లేదు. ఏటిలో ఉందంటే ఆయన నిజమైన దేవుడు అనే విషయంలో మీకు పరిపూర్ణ ఉందా? లేకపోతే ఇంకెవరి మీద ఉందా మీ మనసులో డౌటు? ఉంటే ఇప్పుడే తేల్చుకోండి.
ఎవరికన్నా ఉందా ఇంక ఇతరుల మీద కూడా? లేదు, యేసు ఒక్కడే. చేతులు ఎత్తండి. నేను నమ్ముతున్నా ఆయన ఒక్కడే, ఇంకెవ్వరు లేరు అంటే చేతులు ఎత్తు. ఇట్ట కాదు, ఇట్ట ఓపండి, చేతులు ఊపండి. అది లేక దేవునికి స్తోత్రం కలుగును గాక. అది ఇక ఇందులో మళ్ళీ నిద్రలో కూడా గ్యాప్ లేదు. పరిపూర్ణంగా ఆయనే నీ ప్రాణప్రియుడు ప్రభు. ఓకేనా? రైట్. ఇచ్చినా ఇయ్యకపోయినా ఆయనే చాలు. ఆయన ఇచ్చేవి కాదు, ఆయన చాలు అనే దాని విషయంలో డౌట్ ఏమన్నా ఉందా? లేదు. ఓకేనా? అందులో కూడా పరిపూర్ణ విశ్వాసం ఉంది. ఇవి ఎలా అయితే ఉంచావో ఇక ఆయన యొద్దకు వచ్చిన నీ జీవితం విషయంలో కూడా అదే పరిపూర్ణ విశ్వాసం ఉంచు. ఇప్పుడు నేను ఎదుర్కొంటున్న ఈ పరిస్థితులు ఇలాగే ఉండవు, వాటిని మార్చి ఒక సమాధానం ఆయన నాకు ఇస్తాడు అనుటలో ఏమాత్రమూ సందేహం లేదు. ఆ టైము, కాలము, ఆ నిడివి నేను చెప్పలేను, కానీ ఒక్కటైతే నేను రూఢిగా నమ్ముతాను. ఈరోజు నా స్థితి ఇలా ఉంది, ఇది ఇలానే కంటిన్యూ అవ్వదు. ఎందుకంటే ఆయన నా లైఫ్ను తన చేతుల్లో తీసుకున్నాడు కనుక తప్పకుండా ఈ పరిస్థితులు మారతాయి అనే నిశ్చయత, విశ్వాసం. ఇక అక్కడి నుంచి ఇక ఏ సంగతిని గూర్చైనా సరే యేసు ఒక్కడే దేవుడన్న విషయంలో ఎంత పరిపూర్ణంగా ఉన్నావో, ఏ సమస్యను గూర్చైనా యేసుకు ప్రార్థన చేసేటప్పుడు జవాబు విషయంలో అలాంటి పరిపూర్ణ విశ్వాసాన్ని సాధన చేయి. ఇప్పటికే మీలో కొంతమంది అలా పరిపూర్ణంగా నమ్మినవి పొందుకొని ఉన్నారు. కొంతమంది డౌట్ పడ్డవి నిజంగానే డౌట్ లాగానే అయిపోయినాయి. కొంతమంది దేవుణ్ణి బట్టి ఇది నిశ్చయం అనుకునే ఖచ్చితంగా జరిగినాయి. దీన్ని ఎంతమంది ఒప్పుకుంటారు? అవునా కాదా? కొంతమంది డౌట్ పడ్డారు కొన్ని విషయాల్లో, అవి జరగల. అది కూడా ఎంతమందికి అవగాహన ఉంది? నేను ముందే అనుకున్నాను ఇది జరగదని తర్వాత అంటావు నువ్వు. ముందే అనుకున్నావు అంటావు నువ్వు, ఏమని? జరగదని అనుకుని కూడా చేసావు ప్రార్థన, అందుకే జరగలేదు. కొంతమంది జరిగినాకంటారు, నేను ముందే అనుకున్నాను ఖచ్చితంగా నా దేవుడు ఇది చేస్తాడని చేశాడంటారు. సో ముందే నువ్వు అనుకో, పరిపూర్ణమైన విశ్వాసాన్ని సాధన చేయి, సందేహానికి తావివ్వకుండా.